అందరికీ కూడా నాకు మాటలు రావడం లేదు. మీ అందరికీ తెలుసు, నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. నాకు ఎవ్వరు అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఎవ్వరు లేరు. కానీ ఆ దేవుడు నా బాధ చూసి రాజ్ ఠాకూర్ గారితోని ఈ రోజు మీ అందరినీ నాకు ఇచ్చినందుకు మళ్ళొకసారి చేతులు జోడించి దండం పెట్టి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మీ అన్న గురించి నేను చెప్పే అవసరం లేదు. ప్రతి నిత్యం ఈ రంగులు రంగులు ఎట్లయితే ఉన్నాయో మీ జీవితాన్ని కూడా అదే రంగులతో నింపాలని ఆయన నిత్యం నిత్యం, పొద్దున కాదు, మధ్యాహ్నం కాదు, రాత్రి కాదు, ఆయన దేవుడు వచ్చి నీకు ఏ వరం కావాలి అంటే అప్పుడు 25 సంవత్సరాల కింద నా రామగుండం నుంచి నన్ను గెలిపియాలి దేవుడా అని కోరుకున్న ఈ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈ రోజు మీ ఇళ్లలో ప్రతి ఒక్క కుటుంబంలో ఉద్యోగాలు రావాలని, నాకు నా రామగుండం కుటుంబాల్లో ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని చాలా ప్రయత్నం, తపన ప్రతి ఒక్కరితోని ఈ ఊరు అభివృద్ధి తప్ప సీఎం గారిని, రేవంత్ రెడ్డి అన్న గారిని, శ్రీధర్ అన్న గారిని, భట్టి అన్న గారిని, వాళ్ళందరి దయతోని ఈ రోజు మీకు తెచ్చిన 1 into 800 factory, అది మీ అందరి భవిష్యత్తుకి బంగారు బాట వేసిన మీ అన్నని మీరు మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించాలని కోరుతూ రెండు చేతులు.